అమ్మవారి దర్శనం భక్తులకు ఉంటుందా? ఉండదా? అమ్మవారు ఏ స్వరూపంలో ఉన్నారో ఆ స్వరూపంలో డైరెక్ట్‌గా భక్తులు దర్శనం చేసుకొని నమస్కారం చేసుకునే అవకాశం ఉంటుందా?
ఉండదు నాన్న. అమ్మవారు అక్కడ ఉండేది యోని స్వరూపము.
హ్మ్.
ఓకే, అంటే జననాంగం, ఆడవారి యొక్క జననాంగం ఎలా ఉంటుందో ఆ స్వరూపంలో అమ్మవారు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ డైరెక్ట్గా అలా దర్శనం ఉండదు నాన్న.
హ్మ్.
అమ్మవారి యొక్క దర్శనం అట్లా ఉండదు. అమ్మవారి యొక్క ఆ యొక్క శిల పైన వస్త్రం కప్పబడి ఉంటుంది.
ఓకే.
ఓకే, అక్కడ ఎప్పుడు కూడా జలం ఊరుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ జలాన్ని మనం తీర్థంగా తీసుకుంటాం, జలాన్ని మనం ఆశీర్వచనంగా తీసుకుంటాం.
ఓకే.
అక్కడ అంటే షోడశి అమ్మవారు అంటే పార్వతీదేవి అనుకుందాం.
హ్మ్.
పక్కన మాతంగి అంటే సరస్వతి, కమలాత్మిక.
హ్మ్. హ్మ్.
అంటే గర్భగుడిలో మొత్తం 3 స్వరూపాలు ఉంటాయి అక్కడ.
ఓకే.
3 పీఠాలుగా ఉంటాయి, 3 స్వరూపాలుగా ఉంటాయి. అంటే అమ్మవారు ఉండేది యోని స్వరూపంలోనే.
హ్మ్.
కాబట్టి సాక్షాత్తు ఆ యోని స్వరూపాన్ని ఇదివరకు కొన్ని వందల వేల ఏళ్ల క్రితం ఏమన్నా దర్శన భాగ్యం ఉండేదేమో నాకు తెలియదు కరెక్ట్గా.
హ్మ్.
ఓకే, కానీ మన తరంలో అయితే మాత్రం డైరెక్ట్గా మనం చూసే భాగ్యం అయితే లేదు. ఓకే, అది ఈ మధ్య కాలంలో ఇప్పుడున్న ప్రస్తుత వ్యవస్థ అయితే కనుక అమ్మవారి యొక్క గర్భగుడిలో క్లీనింగ్ వ్యవస్థ అంతా కూడా యోగినులు మాత్రమే చేస్తారు.
ఓకే.
ఓకే, ప్రధాన పూజారులు కానీ ఎవరు మగవాళ్ళు ఎవరు కూడా లోపలికి అనుమతి ఉండదు.
ఓకే. ఓకే. గురుగారు, kamakhya devi అమ్మవారి దేవాలయంలో పూజా విధానాలు ఏ విధంగా ఉంటాయి?
పూర్తిగా తంత్రశాస్త్రం ప్రకారం కౌళాచార వామాచార పద్ధతిలో ఉంటాయి పూర్తిగా.
ఓకే. హ్మ్.
ఓకే, అమ్మవారికి మనం చాలామంది అపోహ ఉంటుంది, అమ్మవారికి బలి చేస్తారు, మాంసాహారం నివేదన చేస్తారు, అదే మనకు ప్రసాదం ఇస్తారు, మద్యమే మనకి తీర్థంగా పోస్తారు.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఏమి ఉండదు. ఓకే, అది ఏమన్నా ఒకప్పుడు ఏమైనా ఉండేదో తెలియదు. ఓకే, అటువంటిది అసలు లేనే లేదు.
ఓకే.
ఓకే, ప్రసాదం మనకి స్వీట్ పెడతారు. ఓకే, కొన్ని వందల మంది క్యూలో నుంచొని ప్రసాదం స్వీకరిస్తారు.
హ్మ్.
ఓకే, తీర్థంగా కూడా అమ్మ అక్కడ ఏదైతే జలం ఊరుతుందో అదే ఆ నీటినే మనకి తీర్థంగా ఇస్తారు.
ఓకే. ఓకే.
అంతేగాని అమ్మవారిని పూజించేది మాత్రం పూర్తిగా పూర్తిగా తాంత్రిక పద్ధతిలో అండ్ కౌళాచార వామాచార పద్ధతిలో. అంటే బలి కార్యక్రమం కంపల్సరీగా ఉంటుంది అక్కడ.
ఓకే. అంటే ప్రతిరోజు కూడా బలి ఉంటుందా? అంటే మన భక్తులొచ్చి బలివ్వటం వేరు. దేవాలయం తరపున ప్రతిరోజు బలి ఉంటుందా?
భక్తులు ప్రతిరోజు ఎంతోమంది ఇస్తారు.
హ్మ్.
ఓకే, అది పక్కకు పెడితే అమ్మవారి యొక్క అంటే పూజా విధానమే తంత్రశాస్త్రము, కౌళాచార వామాచార పద్ధతి అని చెప్పి. అంటే ఆ యొక్క వ్యవస్థ అంటే దేవస్థానం తరపు నుంచే ప్రతిరోజు కూడా అమ్మవారికి నివేదన జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
ఓకే, అమ్మవారికి నివేదన జరుగుద్ది, కంపల్సరీగా నివేదన జరుగుద్ది.
ఓకే.